మొరంపల్లి బంజర్ PHC హాస్పిటల్లో చేస్తున్న అన్ని టెస్టులను ప్రజలు వినియోగించుకోవాలన్నారు Dr Lakshmi Sahiti. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపహాడ్ మండలంలోని ఈ ఆసుపత్రికి ప్రజలు అధిక సంఖ్యలో వస్తుంటారన్నారు. రోజు ఓపీలు మినిమం నూట యాభై నుంచి పైకే పైన వస్తుంటారని తెలిపారు. ఇక్కడ కొన్ని టెస్టులు చేస్తూ ఉంటారని, మిగతా టెస్టులకు కొత్తగూడెం పంపిస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Dr Lakshmi Sahiti. నేను P H C Morampalli Banjara medical officer. ఇప్పుడు మనకి సీజనల్ డిసీజెస్ అన్ని ఫీవర్స్ ఇవి ఎక్కువ అవుతున్న కారణంగా చాలా వరకు కూడా మా పిహెచ్సి తరపు నుంచి మేము డ్రై డే యాక్టివిటీస్ కానీ ప్రజల్లో ఇలా హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం అవన్నీ చేస్తున్నాము. దాంతోపాటు ఏంటి అని అంటే ఎవరికైనా రెండు రోజులు కానీ లేదంటే మూడు రోజులు జ్వరం, దగ్గు, జలుబు ఇలా ఉన్న పేషెంట్స్కి కూడా మేము ఇక్కడ ఫీవర్ ప్రొఫైల్ మొత్తం సిబిపి కానీ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఈ టెస్ట్లన్నీ కూడా పిహెచ్సి లెవెల్లోనే చేయడం జరుగుతుంది. అండ్ కన్ఫర్మేషన్ కోసం మేము అవసరమైన శాంపిల్స్ పిహెచ్సిలోనే కలెక్ట్ చేసి కొత్తగూడెం పంపిస్తూ ఉంటాము. ప్రస్తుతానికి మాకు రోజు ఇక్కడ వన్ ఫిఫ్టీ పైన అట్లా ఓపీ వస్తున్నారు. ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్కి కూడా టెస్ట్లు ఇక్కడే జరుగుతున్నాయి. ఇవే కాకుండా ప్రతి మంగళవారం ఇంకా గురువారం రోజు ఆరోగ్య మహిళ ఇంకా అమ్మ కోసం ప్రోగ్రామ్స్ స్పెషల్గా ఇట్లా లేడీస్ కోసం పెట్టి వాళ్ళకి అవసరమైన విటమిన్ టెస్టులు కానీ లేదు ఇంకా క్యాన్సర్కి సంబంధించిన ఏమైనా పరీక్షలు అవసరం ఉన్నా కూడా మేమే వాళ్ళని ఇక్కడ నుంచి కొత్తగూడెం పంపించడం జరుగుతుంది. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు మా డిపార్ట్మెంట్కి కోఆపరేట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks అండి.